వెల్కమ్ టు జీఎన్యూస్ తెలుగు వార్తలు చదువుతున్నది దాసరి జయరామ్ గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్ వివరాల్లోకి వెళ్తే హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది బీర్లు తాగుతుంది సూర్యపేట బాల్యంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిలో గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థిను చూడకుండా కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థినుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది ఇంకోటి మళ్ళీ అసలు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పట్టి అట్లా మాట్లాడే సార్ మేడం సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మీ దగ్గర అంటే నైట్ టైం ఆల్కోహాల్ మా మమ్మీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా సార్ అసలు మాకు కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కాల్ తీసుకున్నారు మేడం బాగా సపోర్ట్ సర్ మేము నైతే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మా ప్రిన్సిపల్ మేడం వద్దూ ఏసిటి మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మా ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసి పెట్టని అనిపిసం దొరికినే వీర్ బాటిల్ రూమ్ సీల్ చేశాం సర్ నిన్నాడు నైతే సర్ నిన్న నైట్ జరిగింది నైట్ సర్ పడుకోలే సర్ ఏం జరుగుద్దని చాలా భయంతో అసలు పడుకోలే ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయి ఇది చాలా మంది రాశారు చాలా జన్ స్టూడెంట్స్ కానీ అసలు ఏం చేసే ఎందుకు వెళ్తారు ఆమె మేడం పని లేకుండా ఉంది అయినా కూడా ఓపెన్ చేస్తారు